నన్ను టెర్రస్ పైకి తీసుకెళ్లి కోరికలన్నీ తీర్చుకున్నాడు. సంచలన విషయాలు బయటపెట్టింది బుల్లితెర హీరోయిన్ సమీరా షరీఫ్. బుల్లితెర నటి సమీరా షరీఫ్ గురించి ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు. ఆడపిల్ల, మంగమ్మ గారి మనవరాలు సీరియల్స్ లో యాక్ట్ చేసి మంచి గుర్తింపు అయితే దక్కించుకుంది. కెరియర్ పీక్స్ లో ఉండగానే పెళ్లి చేసుకుని తన పర్సనల్ లైఫ్ తోనే ఫుల్ బిజీ అయిపోయింది. ఆ తర్వాత మెల్లగా సీరియల్స్ నుంచి దూరం అవుతూ వచ్చింది. ఇద్దరు కొడుకులతో తన లైఫ్ ని హ్యాపీగా లీడ్ చేస్తుందనే చెప్పాలి. ఇక సమీరా నిత్యం సోషల్ మీడియాలో యాక్టివ్ గా ఉంటూ తన పర్సనల్ లైఫ్ కి సంబంధించిన విషయాలు చెప్తూ వ్లాగ్స్ చేస్తూ బిజీగా కనిపిస్తూ ఉంటుంది. అలాగే అభిమానులతో చిట్ చాట్ చేస్తూ ఉంటుంది. తాజాగా ఇన్స్టాగ్రామ్ ద్వారా ఓ సంచలన వీడియోని షేర్ చేసి అందరికీ షాక్ గురి చేసిందని చెప్పాలి. నా చిన్నతనంలో మా ఎదురింట్లో ఉన్న ఆంటీ వాళ్ళ ఇంటికి బంధువులు వచ్చేవాళ్ళు. వారిలో ఒక అన్న కూడా ఉండేవాడు. అతను నా బుగ్గలు పట్టుకొని ఎక్కువగా ముద్దు చేసేవాడు. ఆ వయసులోనే నాకు అర్థం కాక అతను నన్ను ముద్దు చేస్తున్నాడని అనుకున్నా. నేను మా ఫ్రెండ్స్ దాగుడు మూతలు ఆడుతుండగా అతను కూడా జాయిన్ అయ్యేవాడు. మనం ఇక్కడ దాక్కుందామని నన్ను టెర్రస్ పైకి తీసుకెళ్లేవాడు. అక్కడ దాక్కున్నాక నాకు ముద్దులు పెట్టేవాడు. ఒకానొక సమయంలో నాకు అసౌకర్యంగా అనిపించేది. అలాగా కొద్ది కాలం చేశాడు. కాస్త వయసు పెరిగాక నాకు అర్థమైంది ఏంటంటే అతను నన్ను ముద్దు చేసేవాడు కాదు అని, తన కోరికలు తీర్చుకునేవాడని తెలుసుకున్నాను. నిజం చెప్పాలంటే అది పిల్లలపై జరిగే లైంగిక దాడి లాంటిది. ఆ సమయంలో నాకు అంత అవగాహన లేకపోవడం వల్లే ముందే గమనించలేకపోయాను. కానీ ఇప్పుడున్న పరిస్థితులు వేరు. అందుకే పిల్లలకి గుడ్ టచ్, బ్యాడ్ టచ్ అంటే ఏంటో నేర్పించాలి. మన పిల్లలకు అలాంటివి జరిగితే నీకు నేనున్నా అని ధైర్యం కూడా చెప్పాలి. అలా కాకుండా తిట్టేస్తే వాళ్ళు ఏది బయట చెప్పకుండా మదన పడుతూ లోపల లోపలే కుమిలిపోతూ ఉంటారు. అలా వాళ్ళ లైఫ్ కూడా పాడవుతుంది. ఒకప్పుడు నేను భయంతో చెప్పలేదు, కానీ ఎవరు కూడా అలా చేయకండి. ఇలాంటి సంఘటనలు నాకే కాదు చాలా మందికి జరుగుతూ ఉంటాయి. వాళ్ళు చూపించేది ప్రేమ కాదు, కోరికలు తీర్చుకుంటున్నారు. బయటికి చెప్పని మాట, కానీ అది వినబడాలి. ఒకప్పుడు నేనుగా ఉన్న ఆ చిన్నారి కోసం, గొంతులేని ప్రతి బిడ్డ కోసం ఇది సానుభూతి కోసం చెప్పే కథ అయితే కాదు, కానీ అవగాహన కోసం చెప్పే నిజం అని చెప్పుకొచ్చింది. దీంతో ఈ పోస్ట్ చూసిన వారంతా గుడ్ మెసేజ్ ఇచ్చారని చెప్తూ ప్రశంసలు అయితే కురిపిస్తున్నారు. ఇంత ధైర్యంగా ఇలాంటి విషయాన్ని బయట పెట్టినందుకు సమీరాకి ఫ్యాన్స్ ఇంకాస్త పెరుగుతున్నారనే చెప్పాలి.